ఒక మంచి కెరియర్, అది కూడా ఒక బలమైన పునాదితో మొదలుపెట్టాలని అందరూ అనుకుంటారు కదా. సరిగ్గా అలాంటి వాళ్లకోసమే ఈ అవకాశం. దేశంలోనే అతిపెద్ద కంపెనీలలో ఒకటైన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, అంటే మన IOCL, ఒక భారీ అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంతో ముందుకొచ్చింది. అసలు దీని సంగతేంటి? ఎలా అప్లై చేయాలి? ఇలాంటి పూర్తి వివరాలను మనమిప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇండియన్ ఆయిల్ అంటే అదేదో మామూలు కంపెనీ అనుకోవద్దు. ఇది ఒక ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ, అంటే ప్రపంచంలోనే టాప్ కంపెనీల్లో ఒకటనమాట. మరిక్కడ ట్రైనింగ్ తీసుకుంటే ఆ కెరియర్కొచ్చే గుర్తింపు మామూలుగా ఉండదు, వరల్డ్ క్లాస్ లెవెల్లో ఉంటుంది. ఇది కేవలం ఒక టెంపరరీ జాబ్ కాదు, దేశవ్యాప్తంగా స్కిల్స్ డెవలప్ చేయడానికి చేపట్టిన ఒక పెద్ద నేషనల్ ప్రోగ్రాంలో భాగస్వాములు కాబోతున్నారన్నమాట. సరే, ఇప్పుడు ఈ అవకాశంలో అందర్నీ విపరీతంగా ఆకర్షించే ఒక విషయం ఉంది. అదేంటో తెలుసా? దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు. అవును, విన్నది అక్షరాల నిజం. ఎగ్జామ్ టెన్షన్, నెలల తరబడి ప్రిపరేషన్ ఇలాంటివేమీ అవసరం లేదు. కేవలం అకాడమిక్ మెరిట్ ఆధారంగానే సెలక్షన్ జరగబోతోంది. ఎంత మంచి విషయం కదా! ఓకే, ఈ ఆపర్చునిటీని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం ఒక నాలుగు ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఫస్ట్, ఇది ఎంత పెద్ద అవకాశమో చూద్దాం. నెక్స్ట్, ఎవరెవరు అర్హులో తెలుసుకుందాం. ఆ తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో క్లియర్గా చెప్తాను. ఇక ఫైనల్గా సెలక్షన్ ప్రాసెస్, ఇంపార్టెంట్ డేట్స్ గురించి మాట్లాడుకుందాం. సరేనా? పదండి, స్టార్ట్ చేద్దాం. రైట్, ఇక మనం మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ స్కేల్ ఎంత, ఏ ఏ లొకేషన్స్లో ఎలాంటి రోల్స్ ఉన్నాయో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఒక్కసారి ఈ నంబర్లు చూడండి. వావ్! ఇది ఏదో వంద రెండు వందల పోస్టుల రిక్రూట్మెంట్ కాదు. దేశవ్యాప్తంగా వేలలో అవకాశాలున్నాయి. ఒక్క పానిపట్ రిఫైనరీలోనే చూడండి, ఏడు వందలకు పైగా సీట్లు. పారాదీప్లో నాలుగు వందలకు పైగా. అంటే సొంత రాష్ట్రంలో లేదా దగ్గర్లోని రాష్ట్రంలోనే కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ అన్నమాట. సరే, మరి ఎలాంటి రోల్స్ ఉన్నాయి? ఇక్కడ దాదాపుగా అన్ని క్వాలిఫికేషన్స్కి సరిపోయే రోల్స్ ఉన్నాయి. ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేసిన వాళ్లకి టెక్నీషియన్ అప్రెంటిస్ ఉంది. బీఎస్సీ, ఐటీఐ లేదా ఏదైనా డిగ్రీ ఉన్న వాళ్లకి ట్రేడ్ అప్రెంటిస్ ఆప్షన్ ఉంది. ఇవేవీ లేకపోయినా జస్ట్ ఇంటర్ పాస్ అయితే చాలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ లాంటి రోల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. ఈ అవకాశం అసలు మనకు వర్తిస్తుందా లేదా అనేది ఇక్కడే తేలిపోతుంది. అర్హతకు సంబంధించిన రూల్స్ ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఈ మొత్తం ప్రాసెస్లో గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క మ్యాజిక్ డేట్ ఇది. అదే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. వయసు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, సర్టిఫికెట్లు అన్నీ కూడా ఈ తేదీ నాటికి నోటిఫికేషన్లో చెప్పినట్టుగా కంప్లీట్ అయి ఉండాలి. ఈ డేట్ని వెంటనే క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి, మర్చిపోవద్దు.
ఇక ఏజ్ లిమిట్ విషయానికొస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య ఉండాలి. అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రిలాక్సేషన్ కూడా ఉంది. ఓబీసీ అభ్యర్థులకి మూడేళ్లు, అంటే ఇరవై ఏడేళ్ల వరకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదేళ్లు, అంటే ఇరవై తొమ్మిదేళ్ల వరకు ఏజ్ లిమిట్లో సడలింపుంటుంది. సో కేటగిరీని బట్టి ఏజ్ లిమిట్ చెక్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు కొన్ని చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. వీటిని గోల్డెన్ రూల్స్ అనుకోవచ్చు. ఇవి మిస్ అయితే అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో చాలా జాగ్రత్త. మొదటిది, చదువు ఖచ్చితంగా రెగ్యులర్ ఫుల్ టైం కోర్స్ అయి ఉండాలి. డిస్టెన్స్, పార్ట్ టైం లాంటివి చెల్లవు. రెండోది చాలా ఇంపార్టెంట్ పాయింట్, బీఈ, బీటెక్ లాంటి హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లు దీనికి అర్హులు కారు. ఇది ముఖ్యంగా డిప్లొమా, డిగ్రీ, ఐటీఐ వాళ్ల కోసం. ఇక ఫైనల్గా ఒక అభ్యర్థి కేవలం ఒకే ఒక్క పోస్టుకు మాత్రమే అప్లై చేయగలరు. కాబట్టి బాగా ఆలోచించి ఏది బెస్ట్ అనిపిస్తే దానికే అప్లై చేయండి. ఇక్కడే అప్లికేషన్ ప్రాసెస్ దగ్గరే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. కానీ కంగారు పడాల్సిన పనిలేదు. దీన్ని ఎలా కరెక్ట్గా పూర్తి చేయాలో మనం ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఒక్క విషయం మాత్రం చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది సింగిల్ స్టెప్ ప్రాసెస్ అస్సలు కాదు. ఇది టూ స్టెప్ ప్రాసెస్. ఈ రెండు స్టెప్స్ని ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయినా అప్లికేషన్ ఇన్వాలిడ్ అయిపోతుంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరి ఆ రెండు స్టెప్స్ ఏంటి? స్టెప్ వన్, ముందుగా గవర్నమెంట్ పోర్టల్ అంటే నాప్స్ లేదా నాట్స్లో రిజిస్టర్ అవ్వాలి. అక్కడే IOCL ఆపర్చునిటీ కూడా అప్లై చేయాలి. ఇక స్టెప్ టూ, ఆ ఫస్ట్ స్టెప్ పూర్తయ్యాక IOCL అఫీషియల్ రిక్రూట్మెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఈ ఆర్డర్ చాలా ముఖ్యం, దీన్ని మార్చడానికి వీల్లేదు. చాలా మందికి వచ్చే కామన్ డౌట్ ఇదే, నాప్స్ వాడాలా నాట్స్ వాడాలా అని. ఇక్కడ కన్ఫ్యూజనే వద్దు, చాలా సింపుల్ లాజిక్. ఇంజనీరింగ్లో డిప్లొమా క్వాలిఫికేషన్ అయితే నాట్స్ పోర్టల్ వాడాలి, అంతే. మిగిలిన వాళ్ళందరూ అంటే బీఎస్సీ, ఐటీఐ, బీకామ్ లేదా పన్నెండవ తరగతి క్వాలిఫికేషన్ ఉన్నవాళ్లు నాప్స్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి. పోస్ట్ కోడ్ చూస్తే కూడా ఏ పోర్టలో ఈజీగా తెలిసిపోతుంది. రైట్, ఇక మనం ఫైనల్ సెక్షన్కి వచ్చేసాం. అప్లై చేసిన తర్వాత ఏం జరుగుతుంది, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మనం అస్సలు మర్చిపోకూడని ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఇప్పుడు చూద్దాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఈ మొత్తం ప్రాసెస్లో బలమంతా మార్కులే. సెలెక్షన్ అనేది ప్యూర్గా అకాడమిక్ రికార్డ్ మీద బేస్ అయి ఉంటుంది. క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగానే మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. సో మంచి పర్సంటేజ్ ఉన్న వాళ్ళకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఛాన్స్. ఒకవేళ ఇద్దరు అభ్యర్థులకు సేమ్ మార్క్స్ వస్తే అప్పుడెలా? టై అయితే పరిస్థితేంటి అనే డౌట్ రావచ్చు. దానికి కూడా ఒక క్లియర్ రూల్ ఉంది. ఫస్ట్ వయసు చూస్తారు. వయసులో పెద్దవాళ్లకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఒకవేళ ఏజ్ కూడా సేమ్ అయితే అప్పుడు టెన్త్ క్లాస్ మార్కులు చూస్తారు. టెన్త్లో ఎవరికి ఎక్కువ మార్కులుంటే వాళ్లకి టాప్ ర్యాంక్ ఇస్తారన్నమాట.
ఈ డేట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. క్యాలెండర్లో నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ నవంబర్ ఇరవై ఎనిమిదిన స్టార్ట్ అవుతాయి. క్లోజింగ్ డేట్ డిసెంబర్ పద్దెనిమిది, అది కూడా సాయంత్రం ఐదు గంటలకే. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు, సర్వర్ బిజీ అవ్వచ్చు. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎంత త్వరగా అప్లై చేస్తే అంత మంచిది. చూసారుగా, రాత పరీక్ష లేకుండా కేవలం మార్కుల ఆధారంగా దేశంలోని టాప్ కంపెనీల్లో కెరీర్ మొదలుపెట్టే ఒక అద్భుతమైన అవకాశమిది. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి నోటిఫికేషన్ మొత్తం ఒకసారి క్లియర్గా చదివి అప్లై చేసేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్కి కూడా హెల్ప్ అవ్వచ్చు, సో వాళ్లతో కూడా షేర్ చేసుకోండి. ఆలోచించండి, బహుశా ఇది కెరీర్కి కావలసిన సరైన పునాది కావచ్చు.